హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. చూస్తున్నారు కదా, ఇవాళ వీడియో ఏంటంటే స్వర్ణగిరికి వెళ్ళామండి. చాలా అంటే చాలా చాలా బాగుందండి. నో వర్డ్స్, అసలు అంతా బాగుందన్నమాట టెంపుల్. యాదగిరిగుట్టకు వెళ్ళే వాళ్ళందరూ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ స్వర్ణగిరిని కూడా దర్శనం చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఫొటోస్లో క్యాప్చర్ చేసుకుంటున్నారు ఆ మూమెంట్స్ అన్నీ కూడా. ఆ గుడిని ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. అయినా సరే వెళ్ళి చూడొచ్చు. కొంచెం మెయింటెనెన్స్ అనేది ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవ్వాలన్నమాట. బట్ చాలా బాగుందండి. మనం తిరుమలలో వెంకన్న స్వామిని దర్శనం చేసుకుంటే ఎలా అనిపిస్తుందో అదే ఫీలింగ్ వస్తుంది అనమాట మనకి. నిలువెత్తిన వెంకటేశ్వర స్వామి చాలా బాగుంటుంది. లోపలికి ఎంటర్ అయ్యేంత వరకు కొంచెం బాగా ఇబ్బందిగా అనిపించింది, కానీ బయట క్యూ లైన్స్ చూడండి ఎంత ఉన్నాయో. కానీ అదంతా మర్చిపోయామండి. ఇంకా దేవుణ్ణి చూడగానే ప్రసాదము అన్నీ కూడా అలానే పెడుతున్నారు. మనకు తిరుమలలో ఎలా పెడతారు అలాగే పెడుతున్నారు. మొత్తం చాలా బాగుందండి టెంపుల్ అయితే చూడటానికి. మీరందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా బాగుంటుందండి టెంపుల్ అంతా కూడా. మేమందరం ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళామన్నాం కదా. ఇప్పుడు వచ్చేసి డే టైం మొత్తం నేను చూపిస్తున్నానండి. చుట్టూ అక్కడ చూసారా, నిజమైన ఎలిఫెంట్ ఉన్నట్టే ఉంది అసలు. నేను చూడగానే అలా అనుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి గోమాత ఉంటుందన్నమాట. చూడండి, ఆవు దగ్గర దూడ పాలు తాగుతున్నట్టుగా ఇక్కడ గ్రీనరీ కానీ లైటింగ్స్ కానీ చాలా హైట్లో చాలా బాగుందండి. దూరం నుంచి వ్యూ కూడా చాలా బాగుంది టెంపుల్ అంతా. అక్కడ చూడండి ఆ గంటలు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి నైట్ టైం లైటింగ్ తోటి ఉంటుందన్నమాట. ఆ వీడియో కూడా నేను మీకు చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అంత బాగుంది. ఇంత జనాలు ఎందుకు వెళ్తున్నారు, ఇంత వైరల్ వీడియో ఎందుకు అయింది అనేసి అనుకుంటే తర్వాత వెళ్ళి చూశాక నాకు కూడా అర్థమైందండి. youtube మొత్తం వైరల్ అవుతున్న వీడియో అనమాట స్వర్ణగిరి టెంపుల్. స్టార్టింగ్ కూడా జస్ట్ మార్చి నుంచే అండి ఓపెన్ అయింది. కానీ జనం చూస్తే అలా లేదు, ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న టెంపుల్ లాగా ఉన్నట్టుగా జనాలు ఉన్నారనమాట. ఎక్కువ తెలంగాణ సైడ్ వాళ్ళే ఉంటారు, ఇంకా వాళ్ళకి దగ్గర కాబట్టి. ఇంకా నేను, మంజు అక్క వాళ్ళు, మే మా ఫ్యామిలీ, మంజు అక్క వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వదిన వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామన్నమాట. అక్కడ గోపురాలు అవన్నీ కనపడుతున్నాయి కదా, అక్కడే అండి వెంకటేశ్వర స్వామి వాటర్లో ఉంటారు కదా, అక్కడ అక్కడే అనమాట. మేము ఈవినింగ్ టైం ఉందనేసి ఇట్లా బయట అంతా తిరుగుతున్నాం, కానీ అక్కడే దేవుడు ఉన్నాడు అన్న విషయం నాకు తెలియదు అనమాట. నైట్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అప్పుడు చూసామన్నమాట. అప్పుడు నా దగ్గర మొబైల్ లేదు.
మొబైల్స్ అన్నీ లాకర్లో పెట్టాలి అన్నారు, సరే అనేసి పెట్టేశామన్నమాట. చూడండి ఇక్కడ ఆంజనేయ స్వామి ఎంత బాగున్నారో. నైట్ టైం కూడా ఇంకా బాగుంటుందండి. డే టైంకి నైట్ టైంకి డిఫరెన్స్ ఇదే అనమాట. మీరే చూడండి డే టైం అయితే ఎలా ఉంది, నైట్ టైం ఎలా అయితే ఎలా ఉంది అనేది కూడా డిఫరెన్స్ కనిపెడతారు మీరే. వీడియోని చూడండి చివరి వరకు. చూడండి నైట్ టైం వచ్చేసి ఇలా ఉందన్నమాట. యాక్చువల్గా మేము దర్శనం చేసుకొని ఇప్పుడు బయటకు వచ్చేసామండి. నేను అనుకుంటూనే ఉన్నా, అయితే నేను నైట్ టైం వీడియోని క్యాప్చర్ చేయలేకపోతున్నాను ఎలాగా అనేసి చాలా ఫీల్ అయ్యాను అనమాట. మీకు చూపించలేనేమో, నేను ఇంకా ఇంతవరకే చూపించగలనేమో అనేసి ఫీల్ అయ్యాను. కానీ మంజు అక్క వాళ్ళ వదిన వచ్చారు కదా, ఆ అక్క వండుకొని అసలు ఏంటి ఇప్పుడు వీడియో తీయట్లేదు నువ్వు, నువ్వు యూట్యూబ్లో అది పెట్టుకోవాలి కదా, వెళ్ళమ్మా ఏం కాదులే మేము వెయిట్ చేస్తాము అని అన్నారనమాట. ఇంకా దొరికింది ఛాన్స్ అనేసి ఇంకా మొబైల్ తీసుకొని వీడియో మొత్తం తీసాను అనమాట, టెంపుల్ మొత్తం సరౌండింగ్స్. ఇప్పుడు చూడండి ఇంకా జనాలు ఎక్కువయ్యారు నైట్ అయ్యేసరికి. కొంచెం ఈ క్యూ లైన్లు ఇవన్నీ కూడా వెయిట్ చేయాల్సిందే అండి, ఎవరికైనా తప్పదు. ఇంకా ఎంత స్పెషల్ దర్శనం తీసుకున్నా ఏం తీసుకున్నా సరే ఈ క్యూలన్నీ అయితే తిరగాల్సిందే అనమాట. మిడిల్లోనే ఉంటారు వెంకటేశ్వర స్వామి, ఇదంతా చుట్టూతా అనమాట. వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంది. నైట్ టైం వ్యూ వచ్చేసి ఇలా ఉందన్నమాట. చూడండి అసలు ఈ కట్టడాలు అయితే ఎంత బాగున్నాయో. ఫ్యూచర్లో ఈ బిల్డింగ్ కూడా అద్దాల మేడలాగా అన్నప్రసాదాల్లాగా అట్లంతా చేసేటట్టుగా ఉన్నారు. ఇక్కడ కూడా ఇంకో టెంపుల్ ఉంది. ఇప్పుడు చూడండి నైట్ టైం వ్యూ. నేను ఎలిఫెంట్ ఉంది అన్నా కదా, ఇక్కడ వ్యూ చూడండి ఇప్పుడు ఎంత బాగుందో. మంచినీళ్ళు తాగడానికి మాత్రం ఫెసిలిటీ చాలా బాగా పెట్టారండి. లోపల క్యాంటీను ఇవన్నీ కూడా ఉన్నాయి, ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే I mean కొనుక్కొని తినచ్చు మనము. దర్శనంకి లేట్ అయినా సరే అక్కడ ఏమైనా తీసుకొని తినచ్చు మనము, క్యాంటీన్ అలా ఉంటుంది కాబట్టి. బట్ లోపలికి ఉంటుందండి టెంపుల్, బయట నుంచి మెయిన్ రోడ్ నుంచి కనపడుతుంది కానీ లోపలికి అయితే one or two kilometres distance అయితే ఉందన్నమాట. వెహికల్ ఉన్న వాళ్ళకి బెస్టే. అసలు పార్కింగ్ కూడా చాలా టైం పడుతుంది. చూడండి లైటింగ్స్ ఎంత బాగున్నాయి నైట్ టైము గుడి చుట్టూరా. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి వీడియో తీసుకొని వచ్చేద్దామని నాతో పాటు ప్రీతి కూడా వచ్చిందనమాట. ప్రీతినే వీడియో మొత్తం క్యాప్చర్ చేసింది. చాలా బాగుందండి. నేను కొంచెం తీసాను, తను కూడా కొంచెం తీసింది. నేను వస్తాను పద అత్త, తోడుగా మన ఇద్దరం వెళ్దాం పద అని మళ్ళీ ఇంకో రౌండ్ వేసామండి. ఎందుకంటే అంత దూరం రోజు వెళ్ళలేం కదా, ఇంకోసారి చూసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలాగే కాళ్ళు కాలకుండా ఇట్లా వైట్ పెయింట్ వేసారనమాట. సమ్మర్లో అట్లా కూడా కాళ్ళు కాలకుండా చాలా బాగా అనిపించింది. ఇంత మాత్రం తిరుమలలో కూడా వేయలేదండి. చూడండి ఆంజనేయ స్వామికి లైటింగ్స్ ఎంత బాగున్నాయో నైట్ టైము. ఇప్పుడు చూడండి జనాలు ఎంతగా ఉన్నారు, అసలు ఇంకా ఎక్కువ అయ్యారు.
ఇక్కడ పిల్లలకి ప్లే జోను అది కూడా ఉందన్నమాట. ఇంకా చూడ్డానికి అసలు కన్నులు సరిపోవట్లేదులేండి. ఇంకా లోపల వెంకన్న స్వామి అయితే ఇంకా అసలు ఎంత బాగున్నాడో. ఇక్కడ చూడండి, ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు దర్శనం చేసుకో రాగానే ఇక్కడ కోనేరులో వెంకటేశ్వర స్వామి పడుకొని ఉన్నది చూసామన్నమాట. షార్ట్ వీడియో కూడా ఉందండి, డైరెక్ట్గా కావాలంటే అది కూడా చూసేసేయండి. అలాగే మన హైదరాబాద్ వ్లాగ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. యాదగిరిగుట్ట వీడియో ఉంది. అలాగే నిన్న ఇది మేము దావత్ అని పెట్టాను కదా, కొండాస్ ఫ్యామిలీ దావత్, ఆ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే చూసేయండి. మన వీడియోస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మన వీడియోస్లో ఎటువంటి నెగిటివిటీ అయితే ఉండదు. చూస్తే మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇందులో ఎక్కడ నచ్చినా సరే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు మన ఛానల్లో. ఇంకా చాలా మంచి వీడియోస్ కూడా ఉన్నాయండి, అవన్నీ కూడా చెక్ చేసేసేయండి ఒకసారి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చి ఉంటే మన ఛానల్లోకి. చూడండి, అసలు ఈ స్తంభాలు కానీ ప్రతిదీ డిజైన్గా ఉందన్నమాట. ఆ చెక్కుడు కానీ చాలా బాగుంది. చూసినంతసేపు అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది అనమాట, అంత బాగా అనిపించింది ఫ్రెండ్స్. అదిగోండి ప్రీతి నాతో పాటు వీడియో తీసింది కదా తనే అనమాట. చూడండి, ఇంకా ఇక్కడ నైట్ టైము వెంకటేశ్వర స్వామి ఎంత బాగున్నాడో కదా. చూడండి, జనాలు మొత్తం అక్కడ నిల్చొని చూస్తున్నారు, కాయిన్స్ కూడా వేస్తున్నారు వెంకటేశ్వర స్వామి దగ్గరికి. Thanks for watching. Thanks for.